Hi friends, welcome back to our channel DJS Collections Official. Me DJS Madhavi Dinesh. ఇప్పుడు మీరు చూసేస్తున్నారు మనకి తక్కువ cost లో, అది offer price లో వస్తుంది అనమాట. ఈ కలెక్షన్ అనేది new colours తో వచ్చేసింది, new కలెక్షన్స్తో వచ్చేసిన అప్డేటెడ్ కలెక్షన్ అనమాట. ఇది pure Kanchipuram silk trendy concept తో వచ్చింది ఈ కలెక్షన్ అనేది. Colourful kalamkari pure Kanchipuram silk తో వస్తుంది ఈ శారీ అనేది. కొన్ని sarees ఏమో digital printed kalamkari floral work తో వస్తుంది. floral వర్క్ తో వచ్చింది ఏంటంటే, అది పూలు పూలుగా ఉన్న వర్క్ తో వచ్చింది ఏంటంటే మనకి digital printed sarees అనమాట. pastal and bright colours లో వచ్చేస్తుంది ఇది. Kalamkari Kanchipuram silk sarees ఇవి. అది కాకుండా ఏంటంటే ఇక sarees మనకి silk mark trade collections అనమాట ఇవి. అంటే pure silk తో తయారు చేసిన కలెక్షన్స్ అనమాట. ఇది పూర్తిగా digital printed natural colours తో చేసిందనమాట. మనకి రీవాష్డ్ colours అయితే మనకి ఏమాత్రం షేడ్ అవ్వవు అనమాట. ఇది Authentic కలెక్షన్స్ అనమాట. అంటే చాలా ప్రత్యేకమైన కలెక్షన్స్ అనమాట. రిచ్ సోబర్ elephant డిజైన్ తో వచ్చింది. 8 inches gold zari tissue border తో వచ్చింది రెండు వైపులా. రిచ్ జెరీ వేవింగ్ పళ్ళుతో వస్తుంది. గోల్డ్ జెరీ వేవింగ్ బోర్డర్ తో వస్తుంది. hand printed తో digital printed hand printed తో కాకుండా digital printed high quality pigment colours తో వస్తుంది ఈ శారీ అనేది. ఇది పళ్ళు కలర్, బ్లౌజ్ మనకి జెరీ బోర్డర్ అనేది 7,165 రూపాయలు షిప్పింగ్ అనేది ఎక్స్ట్రాతో వస్తుంది ఈ కలెక్షన్ అనేది. Silk mark certified pure silk sarees అన్నమాట. ఈ అన్ని మీరు చూస్తున్నాయని ఒక్కొక్క శారీ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి అనమాట. ఇంకెక్కువ sarees అనేది అవైలబుల్ గా లేవు. అంటే ఒక్కొక్క డిజైన్ లో ఒక్కొక్క శారీ మాత్రమే అవైలబుల్ గా ఉంది. ఇక్కడ దాకా వీడియో చూసి లైక్ చేయపోయి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అనేది క్లిక్ చేయండి. అంతేకాకుండా ఈ కలెక్షన్స్ చూస్తూ ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే కనుక ఛానల్ అబౌట్ లో అనేది Wtsapp group link అనేది ఉంటుంది. అంతేకాకుండా డిస్క్రిప్షన్ లో కూడా Wtsapp group link ఉంటుంది. ఆ గ్రూప్ లింక్ క్లిక్ చేసి గ్రూప్ లో జాయిన్ అయ్యి అడ్మిన్ నెంబర్ కి మీరు స్క్రీన్ షాట్ తీసి అడగండి. అడ్మిన్ నెంబర్ అనేది గ్రూప్ ఇన్ఫోలో ఉంటుంది. అక్కడ మీకు కనిపించకపోతే కనుక చాలా వాట్సాప్ అబౌట్ లో కూడా మన అడ్మినర్ నెంబర్ అనేది పిన్ చేసి పెట్టాను. దాని నుండైనా మీరు వచ్చి అడగొచ్చు అనమాట. మీరు గ్రూప్లో జాయిన్ అవుతే ఏంటంటే మీరు ఆర్డర్ చేసుకోవడానికి వచ్చారు, మీరు ఆర్డర్ కోసమే వచ్చారు, మీరు వీడియో చూసి వచ్చారు అని తెలుస్తుంది అనమాట. అలా అయితేనే నేను రిక్వెస్ట్ అనేది యాక్సెప్ట్ చేస్తాను, లేకపోతే రెస్పాండ్ అవ్వను అనమాట. మీకు కావాలనుకుంటే ఆర్డర్ చేసుకునే అవకాశం కూడా ఉంది. బ్యూటిఫుల్ కలెక్షన్స్ అనేది ఇంకా ఇది offer ప్రైస్లోనే 7,166 రూపాయలు. అంటే ఇంక ఇది ఇంకంతకంటే ఎక్కువ cost ఉంటుంది అనమాట sarees. మనకు offer ప్రైస్లో ఈ కలెక్షన్స్ అనేది వచ్చేస్తున్నాయి. Pure kanchipuram silk sarees అనమాట. చాలా సూపర్ అండ్ ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. దీంట్లో మనకి 2 డిజైన్స్లో అవైలబుల్గా ఉన్నాయి. చాలా సూపర్గా ఉన్నాయి sarees అనేది. పూర్తిగా అనేది వీడియో చూడటానికి ప్రయత్నించండి. అంతే కనుక ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా కావాలనుకుంటే ఆర్డర్ చేసుకుంటారు. మనకి ఆర్డర్ అనేది మన చేతిలో లేదండి ఫ్రెండ్స్, ఎందుకంటే మన బుక్ అనేది మన చేతిలో లేదు. ఎందుకంటే మన సప్లయర్ అనేది మనం వీడియో పోస్ట్ చేసిన తర్వాత ఎమ్మటే అయిపోవచ్చు, తర్వాత లైట్గా అయిపోవచ్చు, ఉండొచ్చు ఉండకపోవచ్చు. అదైతే నేను చెప్పలేను. అందుకనే మీరు కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే మనీ ట్రాన్స్ఫర్ చేయండి అని అందరికి చెప్తున్నాను. నేను మ్యాక్సిమం అందరికీ నేను ఆర్డర్స్ వస్తే కనుక బుక్ చేయడానికే ప్రయత్నిస్తాను. కానీ ఎవరు కనుక ఎవరు ఇన్కమ్ పోగొట్టుకోవడానికి ఇష్టపడరు కదా, అది మాత్రం గుర్తుపెట్టుకోండి అందరూ. మీకు కలెక్షన్స్ నచ్చితే కనుక ఆర్డర్ బుక్ చేసుకోవడానికి ప్రయత్నించండి. Thanks for watching DJS collections official. DJS Madhavi Dinesh. Please subscribe my channel for more interesting updates.